అందరికీ నమస్తే అండి. భారతదేశ ఎన్నికల ముఖ చిత్రానికి, ఎన్నికల వ్యవస్థకు ఐదు గంటల తర్వాత పోలింగ్ అనే మాట ఖచ్చితంగా శాసిస్తుంది, ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. ఓడిపోయిన పార్టీలు ఐదు గంటల తర్వాత పోలింగ్ని తప్పుపడుతున్నాయి. గెలిచిన పార్టీలు దాని దాని మీద ఏమీ మాట్లాడడంలా. దీన్ని కాస్త క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అక్కడ ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా పట్టుబట్టారు. అసలు దీని మీద ఈసీకి ఒక పన్నెండు అంశాలతో, పన్నెండు రకాల అభ్యంతరాలతో ఈసీకి లేఖ రాశారు. ఈసీ కూడా రమ్మన్నది, సరే చర్చిద్దాం రండి, మీకున్న అభ్యంతరాలన్నీ కూడా మాకు చెప్పండి, మాట్లాడదాం రండి అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు లేవనెత్తిన అభ్యంతరాలకు ఈసీ సమాధానం చెప్పింది. సేమ్ వాళ్ళు లేవనెత్తిన అభ్యంతరాలు కొన్ని ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలతో కూడా మ్యాచ్ అవుతున్నాయి. అందులో కీలకమైనది ఈవినింగ్ టైం పీక్ అవర్స్లో పోటీ పోలింగ్. మీకు గుర్తుండే ఉంటే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరుగుతున్నప్పుడు మే పదమూడో తేదీ పోలింగ్ జరిగే జరుగుతున్నప్పుడు సాయంత్రం ఐదు గంటలకు అనుకుంటా పోలింగ్ పర్సంటేజ్ ఎంత, దాదాపుగా అరవై ఎనిమిది శాతం చెప్పారు. సాయంత్రం ఐదు గంటలకి అరవై ఎనిమిది శాతం పోలింగ్ పర్సంటేజ్ చెప్పారు. అప్పటికి లైన్లో ఉన్నారు ఉన్నారు సో మొత్తం పోలింగ్ పూర్తయ్యేసరికి ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం పోలింగ్ నమోదైనట్టుగా ఈసీ అధికారికంగా ధృవీకరించింది. సో ఐదు గంటల నుంచి పోలింగ్ మొత్తం పూర్తయ్యేసరికి పన్నెండు శాతానికి పైగా పెరిగింది. అంటే సుమారుగా నలభై ఎనిమిది లక్షల యాభై లక్షల ఓట్లు పోలయ్యాయి. దీని మీద వైసీపీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాట్లాడింది. రిజల్ట్స్ రాకముందే, ఆ పోలింగ్ జరిగినప్పటి నుంచి రిజల్ట్స్ రావడానికి మధ్యలో దాదాపుగా ఇరవై రోజులు గడువు ఉంది. ఆ ఇరవై రోజుల్లో ఎప్పుడూ వైసీపీ వాళ్ళు మాట్లాడలా. నిజానికి మనం మొత్తం కల్లారా చూసాం. ఐదు గంటల తర్వాత ఆరు గంటలైనా, ఏడు గంటలైనా, ఎనిమిది గంటలైనా, అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూడా లైన్లో ఉన్నారు జనం ఓటు వేయడానికి కదా. మనం కల్లారా చూసాం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఏ విధంగా జరిగాయి అనేది. బహుశా దేశంలో ఎక్కడా కూడా అలా జరగల. రాత్రి రెండు గంటల వరకు కూడా లైన్లో ఉండి ఓటు వేశారు కొంతమంది కదా. కాబట్టి ఐదు గంటలకు ఉన్న పోలింగ్ పర్సంటేజ్ ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు ఉండదు. అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగింది కాబట్టి ఆ టైం వరకు మొత్తం కౌంట్ చేసేసరికి పన్నెండు శాతం పెరిగి ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం అని ఈసీ అధికారికంగా ధృవీకరించింది. దీని మీద వైసీపీ అనుమానాలుంటే రిజల్ట్స్ రాకముందే మాట్లాడాలి. రిజల్ట్స్ రాకముందు మాట్లాడకుండా రిజల్ట్స్ వచ్చిన తర్వాత, ఓడిపోయిన తర్వాత, అదిగో ఐదు గంటల తర్వాత పోలింగ్ పర్సంటేజ్ పన్నెండు శాతం పెంచారు, అందుకని మాకు అవి వ్యతిరేకంగా పడ్డాయి, ముందంతా నూట యాభై ఒక్క ప్లస్ సీట్లు వచ్చేస్తాయని ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు ఐప్యాక్ మీటింగ్లో. మీకు గుర్తుందా? రిజల్ట్స్ రాకముందు విజయవాడలో ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ వస్తాయి తప్ప తగ్గవు అన్నారు కదా. అంటే వాళ్ళకి అంత నమ్మకం ఉంది. నిజంగా వాళ్ళకి ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగ్ మీద అనుమానం ఉంటే రిజల్ట్స్ రాకముందు మాట్లాడాలి.
సో ఇప్పుడు మహారాష్ట్రలో ఏం జరుగుతోంది? మహారాష్ట్రలో కూడా సాయంత్రం ఐదు గంటలకేమో వాళ్ళు యాభై ఐదు యాభై ఐదు శాతం అనుకుంటా, ఒక్క నిమిషం రాసుకున్నాను. సాయంత్రం ఐదు గంటలకి వాళ్ళు యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండు శాతం పోలింగ్ జరిగినట్టు చెప్పింది ఈసీ అధికారికంగా. రాత్రి పదకొండున్నరకి అరవై ఐదు పాయింట్ సున్నా రెండు శాతం, ఆ తర్వాత రోజు ఫైనల్గా అరవై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం పోలింగ్ నమోదైనట్టు చెప్పారు. సో దీని మీద కాంగ్రెస్ వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. చివరి టైంలో ఐదు గంటల తర్వాత అంత పోలింగ్ ఎలా నమోదవుద్ది? అసలు చివరి గంటలో డెబ్భై లక్షల ఓట్లు పోలయ్యాయి, డెబ్భై లక్షల ఓట్లు అనుమానాస్పదంగా పోలయ్యాయి. దాదాపుగా ఎనభై నియోజకవర్గాల్లో ఈవీఎంలలో రిగ్గింగ్ జరిగింది, ట్యాంపరింగ్ జరిగింది. మాకు ఆ నియోజకవర్గాల డేటా ఉంది. ఎన్నికలకు ముందే నలభై ఏడు లక్షల ఓట్లు బీజేపీ వాళ్ళు అక్రమంగా చేర్చారు. ఆ నలభై ఏడు లక్షల ఓట్లు కూడా ఫేక్ ఓట్లే. అవన్నీ కూడా చివరి నిమిషంలో వేసుకున్నారు, చివరి గంటలో వేసుకున్నారు. దానివలన అమాంతం పోలింగ్ పర్సంటేజ్ పెరిగిపోయింది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఎన్నికల కమిషన్కు వీళ్ళు లేఖ రాశారు. అందుకే సాయంత్రం ఐదు గంటల తర్వాత అంతగా పోలింగ్ జరిగిందని. సో ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా రిజల్ట్స్ రాకముందు చెప్పలా ఈ మాట. రిజల్ట్స్ రాకముందే చెప్తే ఇదిగో వీళ్ళు దొంగ ఓట్లు నమోదు చేశారు, పోలింగ్ చివరి గంటలో ఇన్ని లక్షల ఓట్లు వేశారు, అందుకే పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది అనేది రిజల్ట్స్ రాకముందు, అంటే కౌంటింగ్ జరగడానికి ముందే వీళ్ళు ఈసీకి లేఖ రాయడమో సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడమో ఏదో చేస్తే కౌంటింగ్ ఆపండి మాకు అనుమానాలు ఉన్నాయని ముందే చెప్తే వాళ్ళ ఆరోపణలకు బలం ఉండేది. అలా కాకుండా రిజల్ట్స్ వచ్చిన తర్వాత బీజేపీ కూటమి భారీ తేడాతో గెలిచిన తర్వాత వాళ్ళు అనుమానాలన్నీ బయటపెట్టారు. సో అదే సమస్య. నిజంగా ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగు ఆంధ్రప్రదేశ్, సో మహారాష్ట్రలో జరిగిన ఆ అనుమానాలు ఇక్కడ వైసీపీ వాళ్ళు ఇంకా ఎక్కువ లేవనెత్తుతున్నారు. ఎందుకంటే ఇక్కడ కూడా ఐదు తర్వాత జరిగిపోయినాయి, అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది అంటున్నారు. కాకపోతే మహారాష్ట్రలో అర్ధరాత్రి వరకు అయితే లైన్లో లేరు, కానీ మహారాష్ట్రలో మ్యాక్సిమం పది గంటల వరకు, తొమ్మిదిన్నర వరకే లైన్లో ఉన్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం స్వాతంత్ర భారతదేశంలో అర్ధరాత్రి ఒంటి గంట వరకు, రెండు గంటల వరకు కూడా పోలింగ్లో పోల్ ఓటు వేయడానికి లైన్లో ఉన్న చరిత్ర గతంలో ఏ ఎన్నికల్లో కూడా జరగలేదు. స్వతంత్ర భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఏ రాష్ట్రంలో కూడా జరగల అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత కూడా ఓటు వేయడానికి లైన్లో ఉండడం ఉన్నారు. మొన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఉన్నారు. కాబట్టి మహారాష్ట్రలో జరిగిన తీరు వేరు, ఇక్కడ జరిగిన తీరు వేరు. కాకపోతే ఈసీ కొన్ని అనుమానాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఈ ఎన్నికల వ్యవస్థ మీద మొత్తం అన్ని పార్టీలు కలిపి సుప్రీంకోర్టుతో కూడా మాట్లాడి ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి, కొన్ని ఇన్వాలిడ్ ఉన్నాయి. బయట పైగా మాజీ సిఈసి ఆయన కూడా ఒక తీవ్రమైన ఆరోపణ చేస్తున్నారు, కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇదంతా కొంచెం సీరియస్గా పరిగణించాల్సిన అంశమే. Thank you.